అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, బంగ్లాదేశ్లో మన యొక్క హిందువుల మీద ఇంత కిరాతకంగా, ఇంత దారుణంగా హత్యలు చేశారో, అరాచకాలు చేశారో కళ్ళారా చూశాము. దానికి సంబంధించి మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిన నిన్న శ్రీ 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 రాధా మనోహర్ దాస్ గారితో తిరుపతి ఇందిరా మైదానం నుంచి గాంధీ రోడ్లో ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి వరకు ర్యాలీ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది ఆ గురువు గారితో కలిసి ర్యాలీ చేయడం. ఎప్పటి నుంచో కలవాలి కలవాలనుకున్నాను, ఈరోజుకి అది తీరింది. చాలా హ్యాపీగా ఉంది. ర్యాలీ చాలా సంతోషంగా హ్యాపీగా జరిగింది, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా. ప్రతి ఒక్క హిందూ అనేవాళ్ళు మేలుకోవాల్సిన సమయం అనేది వచ్చింది. ఎందుకంటే ప్రతి ఒక్క హిందూ మేలుకోవాలి. ఒకప్పుడు వ్యాపారం చేయడం కోసమని మన దేశానికి వచ్చిన బ్రిటిష్ వారు తర్వాత ఒకటి కాదు, రెండు కాదు, రెండు వందల సంవత్సరాలు మనం ఎలా మనల్ని ఎలా ఇబ్బంది పెట్టి, ఎలాంటి టార్చర్ పెట్టి, ఆడవాళ్ళ మానాలను ఎలా తీశారు, ప్రాణాలు తీశారు మనం అందరికీ తెలుసు, చదువుకున్నాము. మరలా అదే స్థితి రాబోతుందనేసి గురువు గారు తెలియపరుస్తున్నారు. మనం కానీ మేలుకోకపోతే చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. మరలా మన భవిష్యత్ తరాలకి మనం ఏమి ఇవ్వలేము. కాబట్టి ప్రతి ఒక్క హిందూగా పుట్టిన ప్రజలందరూ మేలుకోవాలి. ఇది చిన్న విషయం కాదు. చుట్టుపక్కల మన ఆసియా ఖండంలో దేశాలంతా చూస్తున్నాము ఎంత కిరాతకంగా తయారవుతున్నారు. అందరూ కలిసి మన దేశం మీద పడే అవకాశాలు కూడా ఉన్నాయి. మనము మన దేశాన్ని కాపాడుకోకపోతే చాలా అంటే చాలా నష్టపోతాము. దయచేసి ప్రతి ఒక్క హిందూ సోదరుడు ధైర్యంగా తన యొక్క గొంతునెత్తి చాటే సమయం వచ్చింది. రేపు నీ పిల్లలు సంతోషంగా బతకాలంటే ఈ రోజు నుంచే నువ్వు కష్టపడాలి. నీ కష్టాన్ని పడుతూనే ఒక పది నిమిషాలైనా సరే నీ యొక్క హిందూ ధర్మాన్ని గురించి ఎవరికో తెలియపరచండి. తెలియపరిచి మన యొక్క ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం. ర్యాలీ ఎలా జరిగిందో చూద్దాము రండి. స్వామివారు ఏం చెప్పారు కూడా విందాం రండి.
కాపాడాలి, కాపాడాలి, బంగ్లా హిందువులను కాపాడాలి, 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 బంగ్లా హిందువులను కాపాడాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే జై. జై జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రక్షించాలి, రక్షించాలి.
బంగ్లా హిందువులు రక్షించాలి, బంగ్లా హిందువులు రక్షించాలి, బంగ్లా హిందువులు రక్షించాలి. హిందువులంతా ఏకం కండి. హిందువులారా ఏకం కండి, హిందువులారా ఏకం కండి.
బంగ్లా హిందువులు రక్షించాలి, బంగ్లా హిందువులు రక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి, రక్షించాలి, శిక్షించాలి.
ఏకం కండి, ఏకం కండి.
బంగ్లాదేశ్ హిందువులకి రక్షించాలి, బంగ్లాదేశ్ హిందువులకి రక్షించాలి, బంగ్లాదేశ్ హిందువులకి రక్షించాలి. శివాజీ మహారాజ్ చేతిలో కత్తిని చూడు.